Hi friends, welcome to Sriveni Vantalu. నా పేరు కృష్ణవేణి. ఈరోజు పచ్చి కొబ్బరి డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేనైతే పచ్చి కొబ్బరితో డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేసి చూపిస్తాను అన్నాను కదా. దానికోసం తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. అలాగే ఎండు ఖర్జూరం తీసుకున్నాను, కిస్మిస్, బాదాం, జీడిపప్పు, బెల్లం, ఇంకా నువ్వులు, కావాల్సినంత నెయ్యి, వీటిని అయితే తీసుకున్నాను. తర్వాత మీరు స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక బాండి పెట్టుకోండి. బాండిలో ఫస్ట్ నువ్వులు వేయించుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం నెయ్యి వేస్తాం కాబట్టి డ్రైగా నువ్వులు వేయించుకుంటే మంచిది. ఫస్ట్ నువ్వులు వేయించుకోండి. నువ్వులు వేగిన తర్వాత అప్పుడు మనం నెయ్యి యాడ్ చేసుకొని మిగతా వాటిని వేయించుకోవచ్చు. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులు వేగిపోయినాయి. తర్వాత ఇప్పుడు నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా నెయ్యిలో వేయించుకుంటాను. అన్నీ ఒకటేసారి వేయించుకోండి, పర్లేదు, మంచిగా వేగుతాయి. అన్ని డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా యాడ్ చేసుకోండి. నేనైతే నా దగ్గర కొన్నే దొరికినాయి మా ఊర్లో, నేను వాటినే యాడ్ చేశాను. మీరు ఇంకా వాల్నట్స్ కానీ పిస్తా కానీ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయినాయి. డ్రై ఫ్రూట్స్ని కూడా తీసేసుకొని ఇప్పుడు అదే బాండిలో మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని పచ్చి కొబ్బరిని కూడా మనము వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చి కొబ్బరిలో కొంచెం ఆయిల్ కంటెంట్ అదంతా ఉంటుంది కదా, ఆ పచ్చి వాసన అదంతా పోయే వరకు పచ్చి కొబ్బరిని కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. నేనైతే ఎక్కువ తీసుకున్నా కాబట్టి నేను 2 టైమ్స్ వేయించుకున్నాను. కొంచెం కొంచెం వేసుకొని 2 టైమ్స్ వేయించుకున్నాను. చాలా మంచిది పిల్లలకి. డ్రై ఫ్రూట్స్ తినమంటే పిల్లలు తినరు, అందుకని ఇలా లడ్డు తయారు చేసి పెట్టండి, మంచిగా తింటారు పిల్లలందరూ కూడా, చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి కూడా కలర్ చేంజ్ అయింది. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని కొబ్బరిని కూడా మనం తీసేసుకుందాం. పచ్చి కొబ్బరి ఏంటంటే మంచిగా లేడీస్కి అయితే మంచి ఎముకలకి మంచి బలం ఉంటుంది. 35+ వస్తే అందరికీ కూడా నడుము నొప్పులు అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి కదా. అవన్నీ లేకుండా పచ్చి కొబ్బరి నువ్వులు ఉన్నాయి కాబట్టి మంచి లడ్డు తయారు చేసుకొని తినండి, చాలా మంచిది. చూడండి, కొబ్బరి కలర్ చేంజ్ అయింది. ఇంకొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇంకా మంచి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని మనం వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి.
తీసేసుకొని మళ్ళీ బాండి పెట్టుకుందాము. మళ్ళీ వేరే బాండి పెట్టుకుంటున్నాను నేనైతే. వేరే కడాయి అనొచ్చు, బాండి అనొచ్చు. మేమైతే బాండి అంటాం, మీ సైడ్ కడాయి అంటారా ఏమంటారో నాకు తెలియదు. పెట్టుకొని ఇప్పుడు నేను తురుము పెట్టుకున్న బెల్లాన్ని తీసేసుకుంటున్నాను. 1 కప్పు 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు బెల్లం తీసుకొని సరిపోతుంది. కొన్ని వాటర్ వేసేసుకొని ఇప్పుడు బెల్లంని మనం పాకం కట్టుకోవాలి. బెల్లం కరిగిపోయి పాకం అయ్యేసరికి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది అడుగంటుతుంది. ప్లస్ బెల్లం మనం కలపకుండా ఉంటే ఏమవుతుందంటే బెల్లం గడ్డలు అలానే ఉంటాయి, పాకం వచ్చేస్తుంది. కాకుండా బెల్లం కరిగేదాకా మనం కలుపుతూనే ఉండాలి. చూడండి, బెల్లం కూడా ఇంకా కరగడానికి వచ్చింది, కరిగింది. ఇప్పుడైతే బెల్లం కరిగింది. దానిపైన ఒక వైట్ కలర్ పొంగులాగా వస్తుంది కదా, కలుపుతూనే ఉండండి. కలుపుతూ ఉంటే ఏంటంటే ఇంకేమన్నా బెల్లం గడ్డలు ఏమన్నా ఉన్నా కూడా మొత్తం కరిగిపోతాయి. ఇది సెకండ్ టైం వచ్చే పొంగు ఇది. ఇప్పుడు ఏంటంటే పాకం రెడీ అవ్వడానికి కొంచెం కొంచెం తయారవుతుంది అన్నట్టు. నేనైతే ఇట్లా ఒక ప్లేట్లో, అంటే నేను నార్మల్గా నాకు తెలిసిపోతుంది, కానీ నేను మీకు తెలియజెప్పాలి అని చెప్పేసి ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని వాటర్లో బెల్లం మిశ్రమాన్ని వేసి మీకు పాకం అయ్యిందా లేదా అనేది చూపిస్తున్నాను. అలా వేసుకొని చూడండి. ఇలా అంటే మనం చేతిలోకి తీసుకొని చూస్తే మనకి ఇట్లా అలా ఒక గడ్డలాగా అలా వచ్చేస్తే పాకం అయినట్టు. ఇంకా ఇప్పుడు నేను దాంట్లో పాకం అయ్యింది కదా, నేను దాంట్లోనే కొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నా. నెయ్యిని యాడ్ చేసుకొని కలుపుకోండి బాగా. పాకం అయితే చాలా మంచిగా అయ్యింది. ఇప్పుడు దాంట్లో వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేయండి. నేనైతే వేసేస్తున్నా, వేయండి అని చెప్తున్నాను, వేసుకుంటున్నాను. బాగా కలుపుకున్న తర్వాత అది మొత్తం బెల్లం పాకం అనేది కొబ్బరికి బాగా పట్టుకోవాలి. దాని తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా వేసి బాగా కలుపుకోవాలి.
కొంతమంది పాలు కూడా యాడ్ చేస్తారు, కానీ పాలు యాడ్ చేయడం వల్ల ఏంటంటే మీకు లడ్డు అనేది చాలా రోజులు నిల్వ ఉండదు, లడ్డు ఖరాబ్ అవుతుంది. లడ్డు ఖరాబ్ కాకుండా ఉండాలంటే పాలు యాడ్ చేసుకోకుండా చేసుకోవడమే చాలా మంచిది. చూడండి, చూస్తుంటేనే నోరు దూరుతుంది కదా. ఇలా మనం కలుపుతున్నప్పుడు ఆ కడాయికి అంటుకోకుండా స్పూన్ వెంబటే వస్తుంది అంటే మనం దాన్ని దించేసుకోవచ్చు. ఇంకా చూడండి ఎంత బాగా మనం లడ్డు కట్టుకునే విధంగా మంచిగా ఇప్పుడైతే మిశ్రమం అయితే రెడీ అయింది. నేనైతే దాన్ని ఇంకా దింపేసుకుంటాను. దింపేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత మనం లడ్డు కట్టడం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇంకా వేరే ఇంకేమీ యాడ్ చేయలేదు. నేను ఇప్పుడు లడ్డు కట్టడం కూడా చూపిస్తున్నాను చూడండి. లడ్డు చూడండి ఎంత బాగా కట్టడానికి వస్తుంది. అంతే, లడ్డు కట్టడం ఎంత ఈజీ. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది కదా. అంత బాగున్నాయి, నిజానికి కూడా చాలా బాగున్నాయి. నేను ఇంకా వీటిని అంటే వేరే వాళ్ళు ఆర్డర్ కూడా చేసుకున్నారు, నేను ఆర్డర్ కూడా చేసి అమ్మాను. చాలా బాగున్నాయి అన్న ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది. నేను అలా మొత్తం లడ్డూలు కట్టేసుకున్నాను. చూడండి సూపర్గా ఉన్నాయి కదా.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.